Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ క్రిస్మస్ మాసంలో మరి క్రిస్మస్ సంబంధించిన మరి యొక్క ప్రసంగాన్ని విందాం. యేసుక్రీస్తు ప్రభువుల వారు ఈ భూమి మీదకి రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిలో ఒక కారణము మరణము నుంచి జీవములోనికి మనుషుణ్ణి మరి దాటించుట కొరకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చునని సెలవిచ్చున్నది. వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనం. యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనం. నా మాట విని నన్ను పంపిన వానియందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోకి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ మాట చెప్తూ ఉన్నాడు. తను పంపించిన తండ్రి మాటల ప్రకారము విని తండ్రి కుమారుని దేని నిమిత్తం పంపించాడో దాని యందు విశ్వాసముంచిన వాడు ఖచ్చితంగా మరణములో నుండి జీవములోకి దాటుతాడు. గమనించండి, అసలు మరణము ఎలా వచ్చిందంటే, ఆదిలో సృష్టి చేసిన తర్వాత ఏదేను తోటలో మరి ఆదాము హవ్వలు ఏ దేవుడు ఏ పండైతే తినద్దన్నాడో ఆ పండు తిన్న దినమున మరి దేవుని యొక్క శాపం ఎలా వచ్చిందంటే, ఆ పండు తిన్న దినమున నిశ్చయముగా నీవు చచ్చెదవు. ఎప్పుడైతే ఆ పండు తిన్నారో ఆదాము హవ్వలు చనిపోయారు. కానీ వారు ఎలా చనిపోయారంటే రెండు రకాల మరణాలు అక్కడ వారికి సంభవించాయి. ఒకటి ఆత్మీయ మరణము, రెండవది శారీరక మరణం. ఆత్మీయ మరణం అయితే అప్పుడే వచ్చింది, కానీ శారీరక మరణం సంభవించడానికి చాలా కాలం పట్టింది. ఇక్కడ గమనించాలి, దేవుని ఆజ్ఞను మీరితే మొదట మానవుడు ఆత్మీయంగా మరణిస్తాడు. దేవుని యొక్క ఆ మాటను ఎప్పుడైతే ఆజ్ఞను తృణీకరిస్తారో వారు ఖచ్చితంగా మరణమునకు పాత్రుడు అవుతాడు, తన ఆత్మలో మరణాన్ని పొందుతాడు. అయితే రెండవ మరణం శారీరక మరణం. ఈ మరణము మరి ఆదాము హవ్వ నుంచే మనకు ప్రాప్తించింది. గమనించండి, రెండవ మరణం శారీరక మరణానికి సంబంధించిన మరణాన్ని గురించి కొన్ని మాటలు నేను చెప్తాను. లాజరు మరణించాడు. మరియా, మార్త, లాజరు అని ముగ్గురు బేతనియా గ్రామంలో ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువులు వారిని వారు ఎంతగానో ప్రేమించాడు. మరి యేసుక్రీస్తు ప్రభువులు వారు కూడా వారిని అలాగే ప్రేమించాడు.
లాజరు చనిపోయాడని తెలిసిన తర్వాత 4 రోజుల తర్వాత యేసుక్రీస్తు ప్రభువు వారు బేతనియకు వస్తే మరి మరియా మార్తా ఏడుస్తుంటే యేసు ప్రభు వారు కూడా ఆయన కన్నీరు విడిచెను అని ఒక మాట ఉంటుంది. శారీరకమైన మరణం సంభవించి ఆయన ఎలా ఉన్నాడంటే సమాధి చేయబడ్డాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువుల వారిని కుమారుణ్ణి తండ్రి ఈ లోకానికి దేనికి పంపించాడంటే మరణములో నుండి జీవములోకి దాటించుటకు. అందుకే చదవబడిన వాక్యం, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు వారికి. అక్కడ మరి యేసుక్రీస్తు ప్రభుల వారు మరియా మార్తతో ఒక మాట అంటాడు, మీరు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తారు. అంటే కుమారుని దేవుడు తండ్రి ఎందుకు పంపించాడో ఆ మహిమను మీరు నమ్మితే చూస్తారు. ఇప్పుడే మీరు ఆ మహిమను చూడబోతున్నారని మరి సమాధి దగ్గర తీసుకుని వెళ్ళి ఆ రాతిని పక్కకు బొర్లించిన తర్వాత లాజరు బయటికి రా అని పిలవగానే లాజరు జీవాన్ని పొంది బయటకు వచ్చాడు. ఇప్పుడు మరణములో నుంచి జీవములకు దాటించడం, ఇది శారీరక మరణం. శారీరక మరణములో నుంచి తిరిగి జీవాన్ని ఇచ్చే శక్తి కూడా, జీవాన్ని మరి తిరిగి ఇవ్వడానికి అధికారము తండ్రి కుమారునికి ఇచ్చి ఉన్నాడు. ఈ అధికారముతో దేవుడు మరి భూమి మీదకి పంపించి ఉన్నాడు. గమనించండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకములో మరి ఇంకా కొందరిని మరణములో నుంచి జీవములోకి రప్పించాడు. ఒక గ్రామములో మరి ఒక బిడ్డను తీసుకువెళ్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ పాడి ముట్టి ఆ బిడ్డను మరి జీవములోకి రప్పించాడు. గమనించండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకములో రావడానికి అనేక కారణాల్లో మొదటి కారణం, మరి ముఖ్యమైన కారణము, మరణములో నుంచి కూడా తిరిగి జీవింపగల శక్తి యేసయ్యకు ఉంది. ఆయనకు తండ్రి ఆ అధికారం ఇచ్చి పంపించాడు. ఈ మాటలు మనం విశ్వసించాలి. ఎందుకంటే అక్కడ అన్నాడు, నా మాటలు విని నన్ను పంపిన వాని యందు. యేసుక్రీస్తు ప్రభుల వారిని తండ్రి దేనికి పంపించాడో ఆ మాటను మనం నమ్మాలంటే ఆయన ఎందుకు పంపించాడంటే మరణములో నుండి జీవములోనికి దాటడం. శారీరక మరణంలోంచి కూడా జీవాన్ని ఇచ్చాడు దేవుడు. కుమారుడైన యేసుక్రీస్తు చనిపోయి కుళ్ళిపోయిన దేహానికి మరలా ప్రాణాన్ని ఇచ్చాడు. ఆ అధికారం దేవునికి కుమారుడు మరి పరలోకమును చిచ్చి భూమి మీదకి పంపించాడు. ఎంత గొప్ప అద్భుతం, ఎంత గొప్ప సాక్ష్యం, ఎంత గొప్ప మరి విజయం ఉంది. మనుషునికి నిజంగా మరణ భయాన్ని తొలగించే మాట ఇది. మనుషులకి మరణం అంటే భయం, అయితే ఆయన రాకతో మరణ భయము కూడా మనకు తొలగిపోతుంది.
కాబట్టి ఆయన మాటలను విశ్వసించినప్పుడు మరణములో నుంచి మనం కూడా జీవములోనికి దాటుతాం. ఈ క్రిస్మస్ మాసంలో మనం సంతోషంగా, సమాధానంగా మరి దేవుని యొక్క మాటలను వినాలి. తండ్రి కుమారుని దేనికి పంపించాడో ప్రతి ఉద్దేశాన్ని మనం గ్రహించాలి. అప్పుడే మనం పరిపూర్ణమైన క్రైస్తవునిగా, పరిపూర్ణమైన దేవుని బిడ్డలుగా మరి మనం మార్చబడతాం. అట్టి కృప, అట్టి జీవము దేవుడు మనకు దయచేసి కాచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. చెప్పబడిన మాటలను దీవించండి. ఈ చిన్న మాటల ద్వారా క్రిస్మస్ సందేశాల్లో నాయనా మేము చెప్తున్న ఈ చిన్న మరి మెసేజ్ల ద్వారా అనేకులతో మీరు మాట్లాడండి. ఈ మాటల ద్వారా మా హృదయాలు మేము ప్రేరేపించబడి సత్యాన్ని తెలుసుకొని ఈ లోకంలో జీవించడానికి అయా ప్రాణమును సహితము తిరిగి పెట్టగల అధికారము ఉన్నదయ్యా నీకు. అట్టి అధికారముతో ఈ లోకానికి మీరు వచ్చారు తండ్రి. నశించిపోతున్న మమ్మల్ని వెతికి రక్షించడానికి మీరు వచ్చారు తండ్రి. ఆ సత్యాన్ని గ్రహించి మరణ భయము లేకుండా ఈ లోకములో మేము జీవించడానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen.